మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
ఈ నూతన సంవత్సరానికి సంబంధించి మేషరాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఎందుకు అంటే వర్షఫలం ఎప్పుడైతే తెలుసుకుంటూ ఉంటామో జాగ్రత్తలు తీసుకునే అవకాశం, దాంతోపాటు కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలా వద్దన్న క్లారిటీ, రిలేషన్స్ మధ్య ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలన్న కొంత అవగాహన వస్తూ ఉంటుంది. సో ఈ సంవత్సరాంతం ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఉషా గారు, ఇదేమంటే మనకి ఎవ్రీడే మనకి శాస్త్రాలు ఏం చెప్తాయంటే లెగిసిన వెంటనే మార్నింగ్ ఫస్ట్ మనకి పంచాంగ శ్రవణం అని చేయాలన్నమాట. ఆ రోజు ఏ రాశి, ఏ నక్షత్రం, ఏ తిథి ఉంది, దానివల్ల మన లైఫ్కి ఎలా ఇంపాక్ట్ ఉంటుంది, మనకు జన్మతార, ప్రత్యేక తార ఏంటి, వర్జ్యం, ఇవన్నీ చూసుకొని వర్క్ చేయాల్సి అనేది మనకి ఋషులు మహర్షులు మనకి చెప్పారు. అందువల్ల మనకు కాబోయే ఆపత్తులన్నీ నివారించుకొని చక్కగా జీవితాన్ని గడుపుకోవచ్చు, మనకు కావాల్సిన ధర్మార్థ మోక్షాలు సాధించుకోవచ్చు కష్టపడకుండా అని చెప్పేసి చెప్పారనమాట. అందులోని ఇప్పుడు మనకు న్యూ ఇయర్ రాబోతుంది కాబట్టి టూ థౌజండ్ ఫోర్టీన్ మనకు ఉగాదికి వస్తున్నా కానీ ఇప్పుడు మారిన ట్రెండ్స్ వల్ల ఏంటంటే ఇది కూడా న్యూ ఇయర్ కాబట్టి అండి క్యాలెండర్ ప్రకారం ముందంతా ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందండి. తర్వాత పర్టికులర్గా స్త్రీలు కానీ లేడీస్ కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అందరికి హారోస్కోపులు పెట్టుకొని వాళ్ళకి ఎలా ఉంది ఏంటి దాని ప్రకారంగా చేసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉందండి. ఆస్ట్రాలజీ మొత్తం లేడీస్కి చాలా ఫేవరబుల్గా ఉందండి. లేడీస్కి సెంటర్గా చాలా ఆస్ట్రాలజీ ఉంది, మనకి ముందు ముందు చెప్పుకుంటే చాలా ఉందన్నమాట. అందుకని చెప్పి చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందండి. తద్వారా ఏమంటే వాళ్ళు ప్లానింగ్ అంతా కరెక్ట్గా చేసుకోవచ్చు, ఏది ఎవరికి అనుకూలంగా ఉంది ఎవరికి అనుకూలంగా లేదు అని చెప్పేసి. బిజినెస్ పీపుల్ కానీ పొలిటికల్ పీపుల్ కానీ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ టూల్ అని చెప్పండి ప్లానింగ్ చేసుకోవడానికి. సో ఇప్పుడు మనం ఈ రోజు వచ్చేప్పుడు మేషరాశి గురించి చెప్పుకుందాం అనుకుంటున్నామండి. ఈ మేషరాశికి వచ్చేప్పటికి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఫస్ట్ పాదం వచ్చేటప్పటికి మనకు మేషరాశిలో వస్తాయి. ఇవి కాకుండా నేమ్ లెటర్స్ వచ్చేటప్పటికి చు, చే, చో, లా, లీ, లు, ఏ, లా, లో, ఆ ఈ అక్షరాలతో ఎవరికైనా కానీ పేరు ఉన్నా కానీ దాన్ని కూడా మన మేషరాశికి సంబంధించి చెప్పుకోవచ్చు. కానీ ఎగ్జాక్ట్లీగా మన జన్మ నక్షత్రంలో ఇలా ఉండదు, కానీ ఏంటంటే సమ్ ఎక్స్టెంట్ వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది అని చెప్పేసి మన శాస్త్రాల్లో చెప్పారండి. జనరల్గా మేషరాశి అనగానే వీళ్ళకి పౌరుషానికి పెట్టింది పేరండి. ఓకే, చాలా ధైర్యంగా ఉంటారు, చాలా సాహసంగా ఉండేసి పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తూ ఉంటారు. పొలిటిక్స్లో వీటన్నిటికి వీళ్ళు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు అండి, మిలిటరీస్లో ఇలాంటి వాటిల్లో ఎక్కువ సంబంధించి. సో ఇవి కాకుండా ఎక్కడైతే చంద్రుడు మేషరాశిలో ఉన్నప్పుడు పుడితే వాళ్ళని మేషరాశికి సంబంధించిన మనుషులు అంటారండి. వాళ్ళకి ఏం చెప్తారంటే అండి మన శాస్త్రాల్లో మేషస్తే యది సితే గౌచ లఘుబుక్ కామి మహోలాగ్రజో అని చెప్పేసి వాళ్ళకి ఏం చెప్తారంటే అండి, ఆ టైంలో పుట్టిన వాళ్ళకి వాళ్ళకి మీల్స్ కొంచెం తింటారంటండి, స్వల్పంగా భోజనం చేస్తారు. తర్వాత వాళ్ళకి సోదరులు ఎక్కువ ఉంటారంటండి, సో వాళ్ళ నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. తర్వాత వచ్చేటప్పటికి వాళ్ళకి కాంతాసక్తులు అని చెప్పేసి వాళ్ళకి ఏమని చెప్తారంటే అండి, వాళ్ళకి ధర్మార్థ కామ మోక్షాలు కామానికి సంబంధించి ఎక్కువ ఇంపార్టెన్స్. ఏదైనా పని చేయాలనుకున్నా, ఇంకోటి కావాలనుకున్నా, నాకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలని ఈ రకమైన ఒక ఎక్కువ ఉంటుంది. ప్రమోషన్, ఇంకా ప్రమోషన్, ఇంకా ప్రమోషన్, ఇలాంటి డబ్బు, ఇంకా డబ్బు, ఇంకా డబ్బు, ఈ ఇలా ఒక ఏదో సాధించాలని ఒక పట్టుదల అనేది వాళ్ళకి సాటిస్ఫాక్షన్ తక్కువ ఉండి ఇంకా ఎక్కువ ఎక్కువ వర్క్ చేస్తూ ఉండి మనస్తత్వం కల వాళ్ళు ఈ మేషరాశికి సంబంధించిన వాళ్ళండి. సో ఈ సంవత్సరం వర్షఫలం వాళ్ళ గ్రహస్థితి కనుక మనం చూస్తామండి, ప్లానెటరీ పొజిషన్ మేషరాశిలోనే ఇప్పుడు ప్రస్తుతానికి జూపిటర్ గురువు గారు ఉన్నారండి. అది కూడా మే వరకు ఉంటున్నారు. తర్వాత మే తర్వాత అది మారిపోతుంది అనమాట. ఇప్పుడు ఉన్న పొజిషన్ అయితే అంత అనుకూలంగా లేదు, కానీ మే తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది గురువు వల్ల. తర్వాత వచ్చేటప్పటికి రాహు వచ్చేటప్పటికి ట్వెల్త్ హౌస్లో ఉన్నారండి. ఈ ట్వెల్త్ హౌస్లో రాహు వచ్చేటప్పటికి ఎక్స్పెండిచర్ని ఎక్కువ ప్రమోట్ చేస్తుంది. At a time foreign opportunities కూడా ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఇది ఒక రకంగా ఎక్స్పెండిచర్ వైజ్ మంచిది కాదు, కానీ మనకి IT software వీళ్ళకి కానీ ఫారిన్ ఆపర్చునిటీ, ఫారిన్ బిజినెస్ వాళ్ళకి చేస్తే చాలా మంచిదని చెప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ కేతు సిక్స్త్ హౌస్లో ఉందండి. కేతు సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల చాలా మంచిది అని చెప్పుకోవాలన్నమాట. అంటే ఒక రకంగా మనకి రాహు కేతులు మంచిగా ఉన్నాయి, తర్వాత మే తర్వాత గురువు కూడా బాగుంది అని చెప్పుకోవాలి. వీళ్ళకి ఇంకొక అడ్వాంటేజ్ ఏమంటే అండి, శని మేజర్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ అటప్పుడు వీళ్ళకి చాలా మంచి అదృష్టాన్ని తీసుకొస్తుంది. శని వచ్చేటప్పటికి వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉన్నారు. లెవెన్త్ హౌస్లో శని ఉండటం వల్ల చాలా బాగా కలిసి వస్తుంది. అది ఇది మనకి జనరల్గా చెప్పుకుంటాం. అంటే మనకి మహర్షులు ఏం చెప్పారంటే అండి, శని లెవెన్త్ హౌస్లో ఉంటే వాళ్ళకి ఆరోగ్య మర్ద లాభచ్చ స్త్రీ పుత్ర సుఖవర్ధనం చిత్తశుద్ధి అభీష్టార్థ లాభస్థానగే శనవు అని చెప్పేసి చెప్తారనమాట. అంటే పదకొండో హౌస్లో శని ఉండటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, అర్థం డబ్బులు బాగుంటాయి, లాభాలు ప్రకారంగా బాగుంటాయి, స్త్రీ పుత్రుల వల్ల సుఖం కలుగుతుంది, చిత్తశుద్ధి మైండ్ క్లీన్గా ఉంటుందని చెప్పేస్తే ఏదైనా కోరిక ఉండి ఏదైనా ఉంటే కనుక సిద్ధిస్తుంది, అభీష్ట సిద్ధి ఉంటుంది అని చెప్పి చెప్తారనమాట. ఇది వీళ్ళకి మొత్తం ఇన్ని ప్లస్ పాయింట్స్ శని ఇస్తున్నారు వీళ్ళకి.
ఓకే,
సో తర్వాత చెప్పి రాహుకేతులు కూడా బాగున్నారు, ఫారిన్ ప్రమోట్స్ అవన్నీ చూపిస్తున్నారు. వీటన్ని కాకుండా జూపిటర్ గురువు గారు మే వరకు బాగాలేదు, ఆ తర్వాత కూడా వీళ్ళకి ఇంకా బాగున్నారు.
అవకాశం బాగుంది.
సో నెక్స్ట్ రాహు ఏమవుతుందంటే జనరల్గా రెండు అండి, వీళ్ళు ట్వెల్త్ హౌస్లో ఉండడం వల్ల అనవసరమైన ఎక్స్పెండిచర్, అన్కంట్రోల్డ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. తర్వాత అనుకున్న పనిలో అంత యాక్టివ్గా వాళ్ళకి రిజల్ట్ ఉండదు. తర్వాత వచ్చేటప్పటికి అనవసరమైన టెన్షన్స్ అవి ఉంటాయి. అది ఒకటి. రెండో ఆస్పెక్ట్ వచ్చేటప్పటికి ఎవరైనా ఫారిన్ వెళ్ళి ఫారిన్ బిజినెస్ కానీ చేయాలని అక్కడ సెటిల్ అవ్వడానికి ఇది చాలా బెస్ట్ టైం అని చెప్పుకోవాలి. కేతు వచ్చేటప్పటికి వీళ్ళకి చాలా సపోర్ట్ ఇస్తుంది, ధనాన్ని కానివ్వండి, సౌఖ్యాన్ని కానివ్వండి, ఏదైనా పని చేస్తే మంచి సిద్ధి రావటం, దైవభక్తి, తర్వాత మంచి లగ్జరస్గా బట్టలు వేసుకోవటం కానివ్వండి, అలంకరించుకోవటం, ఇవన్నీ ఉంటుందన్నమాట. బట్ ఓవరాల్గా సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ ఈ నాలుగు ప్లానెట్స్ ఇవి చాలా ఫేవరబుల్గా ఉన్నాయని చెప్పుకోవాలి మేషరాశికి. తర్వాత వచ్చేప్పటికి కెరీర్ ఎలా ఉంటుందంటేనండి, సిగ్నిఫికెంట్ చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్స్ వస్తాయి, సీనియర్ల నుంచి అప్రిషియేషన్స్ వస్తాయి. ఫస్ట్ హాఫ్లో వచ్చేటప్పుడు ప్రమోషన్స్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. మే తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట. వాళ్ళకి మంచి బిజినెస్ స్టార్ట్ చేసినా కానీ బాగా కలిసి వస్తుంది వాళ్ళకి. తర్వాత అబ్రాడ్ ఆపర్చునిటీస్ అవన్నీ కెరీర్ ప్రకారంగా బాగుంటాయి. ఫస్ట్ టూ త్రీ మంత్స్ కొంచెం వాళ్ళకి మేలో కొంచెం ఆగి ఆ తర్వాత ఏదైనా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత హెల్త్ ఇష్యూస్ వాళ్ళు వచ్చేటప్పటికంటే ఆల్మోస్ట్ వాళ్ళకి రాక్ సాలిడ్ హెల్త్ ఉందని చెప్పుకోవాలన్నమాట.
తర్వాత కొంచెం మెంటల్ టెన్షన్స్ ఉంటాయి, ఎందుకంటే రాహు కేతు ఉండటం, రాహు ఉండటం వల్ల అది కూడాను మనీ రిలేటెడ్, అది కూడాను మైల్డ్ ఫీవర్, హెడ్ హెక్ ఈ టైపు, అది తప్పక. బట్ మేజర్ హెల్త్ ఇష్యూస్ అయితే వాళ్ళకి ఏమీ ఉండవు అని చెప్పాలి. తర్వాత ఫ్యామిలీతో రిలేషన్షిప్ ఎలా ఉండాలంటేనండి చాలా బాగుంటుంది, ఎందుకంటే ప్లానెట్స్ బాగున్నప్పుడు అన్ని అన్ని అన్నీ బాగానే ఉంటాయి.
అవును.
సో వాళ్ళకైతే రిలేషన్షిప్ విత్ ఫ్యామిలీ మెంబర్స్ చాలా హార్మోనియస్గా ఉంటుంది. ఆగస్టు, అక్టోబర్, డిసెంబర్లో కొంచెం ఫ్యామిలీ మెంబర్స్తో ఛాలెంజెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే టోటల్ ట్వెల్వ్ మంత్స్లో ఈ ఒక్క త్రీ మంత్స్ కొంచెం, అంటే వేరే ప్లానెట్స్ కూడా ఉంటాయి కదండి, అవి కొంచెం ఎయిత్ హౌస్లోకి అట్లా రాగానే కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది.
ఓకే.
బట్ అది కూడా వన్ మంత్ టూ మంత్స్ తర్వాత అంతా బాగుంటుంది. తర్వాత మే తర్వాత కానీ వీళ్ళందరితో ఫ్యామిలీతో అట్మాస్ఫియర్, ఒక ఫ్యామిలీ ట్రిప్ కానివ్వండి, పిల్గ్రిమేజ్ కానివ్వండి, తీర్థయాత్రలు వెళ్తే చాలా చాలా బాగా కలిసి వచ్చిందండి. ఇది మనకి స్క్రిప్చర్స్లో అవి క్లీన్గా మెన్షన్ చేస్తున్నారు. ఇంకా ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఇంకా పెంచుకోవడానికి ఎక్కడికైనా ట్రిప్ వెళ్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి మనకు సజెషన్ అండి. తర్వాత వచ్చేప్పటికి మనీ రిలేటెడ్ మనం ఆల్రెడీ ముందే చెప్పేసుకున్నాం. తర్వాత వాళ్ళకి మనీ రిలేటెడ్ చాలా స్టెబిలిటీ ఉంటుంది, ఎందుకంటే శని వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. శాటర్న్ ఉండటం వల్ల మనీ ఫ్లో ఎప్పుడు కంటిన్యూస్గా ఉంటుంది. తర్వాత రాహు ఉండటం వల్ల స్పెండ్ చేసేది అనవసరమైన స్పెండింగ్లు చేసే ఒక అవకాశం ఉంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాలండి.
ఓకే.
టోటల్గా ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే డబ్బులు వచ్చినంత వెంటనే ఖర్చు చేస్తే చేయకూడదు కదా. రాహు ఏం చేస్తుందంటే వాళ్ళ మెంటల్ని ప్రమోట్ చేస్తుంది అనమాట, అనవసరమైన ఖర్చు పెట్టేయడానికి, వేస్ట్ ఖర్చు అంత అనమాట.
ఓకే.
నెక్స్ట్ రెమెడీస్ వచ్చేటప్పుడు చాలా సింపుల్ రెమెడీస్ అండి. వీళ్ళకి పర్టికులర్గా రాహు ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల, మెంటల్ టెన్షన్స్ ఉండటం వల్ల గణపతిని గరికతో పూజిస్తే చాలా చాలా బాగా కలిసి వస్తుంది. సంకష్ట హరి చతుర్థి చేయటం, తర్వాత గణపతి అథర్వ శీర్షం అని చెప్పేసి మనకు ఉంటుందండి.
ఓకే.
అది ఉదయం సాయంత్రం చదువుకుంటే అది చాలా సింపుల్గా ఉంటుంది కూడా, దాన్ని చదువుకుంటా కానీ చాలా ఎఫెక్ట్ అయిన రిజల్ట్స్ ఉంటాయి వాళ్ళకి. తర్వాత రాహు కేత ఉండటం వల్ల అది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది వాళ్ళకి ఇప్పుడు నుంచి స్టార్ట్ అయ్యి, అందుకని చెప్పేసి వాళ్ళు కుదిరితే కనుక శ్రీకాళహస్తి కానివ్వండి, కుక్కే సుబ్రహ్మణ్యేశ్వరం కానివ్వండి, వాళ్ళు పూజిస్తూ ఉంటే మంగళవారం కొంచెం జాగ్రత్తగా ఉంటే అది కూడా కేర్ అవుతుందండి.
ఓకే. ఓకే.
ఇది వచ్చేటప్పుడు ఓవరాల్గా మనకి మేషరాశికి సంబంధించిన ట్వంటీ ట్వంటీ ఫోర్.
మేషరాశి యొక్క ఫలితాలు. మీరు అన్నట్టుగానే ఫస్ట్ ఏం జరుగుతుంది జీవితంలో అని తెలుసుకునే ఒక మంచి మార్గం స్పిరిచువల్ అని చెప్పుకోవచ్చు. అది తెలుసుకున్న దానివల్ల ఏంటంటే జాగ్రత్తలు తీసుకునే అవకాశం అండ్ దాంతోపాటు వే కనిపిస్తూ ఉంటుంది. పర్సనల్గా ఎవరికైనా అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే కొంతమందికి ఇటువంటివి విన్న తర్వాత సంవత్సరాంతం ఏ విధంగా ఉంటుందని తెలుసుకున్న తర్వాత జాగ్రత్తల కోసం మన దగ్గరకు వస్తూ ఉంటారు. అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఆన్లైన్ కానివ్వండి, ఆఫ్లైన్ కానివ్వండి, మనం తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు.
అవునండి, నా ముఖ్య ఉద్దేశం ఏమంటేనండి, ఇది మన సైన్స్ అండి, వేదిక్ నాలెడ్జ్, వేదిక్ సైన్స్. ఇది మన యాన్సిస్టర్స్ మనకు అంతా పెట్టేసింది, మన ఋషులు అంతా స్క్రిప్చర్ ఫామ్లో పెట్టేశారు. అట్లీస్ట్ మనం దాన్ని ఇది ఏముంది అని తెలుసుకోగలగాలండి.
ఓకే.
ఏముంది దాన్ని మన లైఫ్కి డే టు సంబంధించి కష్టాలు పడకుండా జాగ్రత్తగా చక్కగా సమ్ స్మూ స్మూత్గా మనం ఎలా ఎదగాలి అనే దానికి మనం ఆ జ్ఞానాన్ని మనం వాడుకోవాలండి, అంతే అంతే తప్ప వేరే ఏం లేదు. సో ఎవరన్నా కానీ ఇది నేను ఇవి ప్రిపేర్ చేయడం నాకు గంట గంటన్నర పట్టింది, మీరు కొంచెం నేర్చుకొని దీని కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని మీరే వర్షఫలం తయారు చేసేసుకోవచ్చు. సో అలా మనం ఎవరైనా కావాలని ఇంట్రెస్ట్గా ఉంటే మనం వాళ్ళకి నేర్పొచ్చండి. ఏదైనా కోర్స్ లాగా వన్ వీక్లో వాళ్ళకి వచ్చేస్తుంది, ఇది పెద్ద ఇదేం కాదన్నమాట. ఒక ఫిఫ్టీ ఒక హండ్రెడ్ శ్లోకాలు హండ్రెడ్ ట్వంటీ శ్లోకాస్ ఉంటే దాని మీనింగ్స్ అవి తెలుసుకొని దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది అనమాట. ఆ స్ట్రక్చర్లో చేసుకుంటే వాళ్ళకి వర్షఫలం తీసేసుకోవచ్చు, అదొకటి చేయొచ్చు. ఇది కాకుండా ఇదేమంటేనండి ఇది మనకి బ్రాడ్గా వస్తుందన్నమాట. ఇన్ డీటెయిల్గా కావాలంటే ఇప్పుడు శనికి వచ్చేటప్పటికి మళ్ళీ ఆస్పెక్ట్ అంటారు, వేరే దృష్టి అని అంటారు, తర్వాత టైమింగ్స్ అని ఉంటుంది. వీటన్నిటి బట్టి మనకి ఏమన్నా కావాలనుకుంటే ఇండివిజువల్గా హారోస్కోప్ను మనం అనాలిసిస్ చేసి వాళ్ళకి ఇంకా డీటెయిల్గా క్లియర్గా మనకి ఇవ్వచ్చు, మరి విత్ డేట్స్, ఏ డేట్స్కి ఏది వస్తుందని చెప్పేసి అది వాళ్ళకి యూజ్ అవుతుంది.
జాతకరీత్యా కొంత యాడ్ అయి ఉంటుంది.
అది మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మనం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వచ్చు వాళ్ళకి.
Sure sir, thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
సో ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత పరిహార రీత్యా లేదా జాతక రీత్యా డేట్ ఆఫ్ బర్త్ రీత్యా ఏదైనా ఇంకొంచెం తెలుసుకోవాలి, దానికి తగ్గట్టుగా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు అన్న ఆ ఒపీనియన్ కనుక మీకుంటే ఖచ్చితంగా సురేష్ గారు అపాయింట్మెంట్ తీసుకుంటుంటారు. ఆన్లైన్ కానివ్వండి, ఆఫ్లైన్ కానివ్వండి, అవైలబుల్గా ఉంటారు. కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి టీం మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.